యాదాద్రి భువనగిరి జిల్లా వడపర్తి, మనం భువనగిరి మండలం వడపర్తి గ్రామం దగ్గర ఉన్నాం. వడపర్తి గ్రామంలో మరి ఇద్దరు పాలోళ్ళు భూమి పంచాయతీ కొరకు మాట్లాడుకుందామని చెప్పేసి పెద్దల సమక్షంలో మరి గొడ్డలతో నరకడం వల్ల ఆ వారం రోజుల క్రితం మరి ఆయన హాస్పిటల్లో చికిత్స పొందుతూ నిన్న మరణించారు. మనతో పాటు వాళ్ళ వైఫ్ ఉన్నారు. ఒకసారి వారిని అసలు గొడవ ఎలా జరిగిందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, మీ భర్త అసలు గొడవ ఏంటో చెప్పండి.
మా బావ మా మామగారు వాళ్ళు కొట్టుకుంటుంటే పోయిండు. నేను మధ్యలోకి కొట్టుకుంటుంటే మధ్యలో పోయిండు. పోయి ఆపనీకి పోయిండు. ఆపనీకి పోయేసరికి ఏం చేసిండు, వాళ్ళ కొడుకు వచ్చి బాలయ్య వాళ్ళ కొడుకు వచ్చి ముక్కు మీద గుద్దిండు. గుద్దంగానే స్పృహ అట్లనే పడిపోయిండు. పడిపోగానే వాళ్ళ అమ్మ గొడ్డలు తెచ్చిచ్చింది.
అమ్మ కొడలు
ఇంకో మళ్ళీ ఎంటైనా కొట్టిండు. ఇక అట్లే అంతే చెంగిచెండ్రోళ్ళు ఆన్నే ఊరు కానీ ఆపలేరు.
చంద్రచంద్రులు ఆనే ఊరు. ఆ బాలయ్య ఆనే ఊరు, ఆయన గవర్నమెంట్ ఎంప్లాయ్ అవుతా.
వీళ్ళందరూ అనుకురు.
భూమి పంచాయతీ ఇక్కడ పంచాయతీ ఉంటే మా మరిది పైన ఉండంట, వీళ్ళు కొంచెం కిందకు ఉండంట. వాళ్ళ అన్న, వాళ్ళ నాయన, వాళ్ళ బాబాయ్ కొడుకు, వాళ్ళ చిన్నమ్మ, మళ్ళీ అట్లనే పోతే వాళ్ళ బాబాయ్ మనుమడు, వాళ్ళందరూ ఉన్నారంట. పంచాయతీ ఉంటే వాళ్ళు ఇట్లా గల్లలు పట్టుకుంటారంట. గల్లలు పట్టుకుంటుంటే ఏం పంచాయతీ, నలుగురు పెద్ద మనుషులలో మాట్లాడుకుందామని మా మరిది చెప్పిండంట. అనగానే ఇక్కడ అక్కడ ఇక్కడ అక్కడ దొబ్బేస్తుండంట. అంటే ఇడిపియనికి ముందుకు పోయి ఇడిపించి ఎవరు ఇక్కడ వాళ్ళని ఇక్కడ, ఇక్కడ వాళ్ళని ఇక్కడ అన్నాడంట. అనగానే బాలయ్య కొడుకు వచ్చి ముక్కు మీద గుద్దేసరికి ముక్కు దూలం రక్తం వచ్చింది. రక్తం రాగానే కింద పడిపోయినట్ట. కింద పడిపోగానే వాళ్ళ బావని కూడా కింద బురదలో తొక్కిరంట. తొక్కితే ఆ బురదలో తొక్కితే ఆయన తీసుకొని పోతున్నాగానే ఈ మనిషి లేపుదామని వచ్చేసరికి గొడ్డలు తీసుకొని వాళ్ళ అమ్మ గొడ్డలు తెచ్చిచ్చిందంట.
ఏమో ఇంకా
గొడ్డలు తీసుకొని నరకంగానే హాస్పిటల్ తీసుకొని పోయారు.
ఇగో ఈ పిల్లలని ఏం చేస్తారో చెయ్యరు పిల్లల్ని, ఇట్లా పిల్లల్ని.
హాస్పిటల్ తీసుకొని రాగానే ఈ పిల్ల అయితే ఏమి ఇంటికన్నా ఉంది, ఎవరెవరు ఉన్న అన్న ముచ్చట తెలియదు, ఏమి తెలియదు ఇద్దరు అని చెప్పి వాళ్ళ పేర్లు రాసిరు. రాసినాక ఓరోరు వాళ్ళ అమ్మది, వాళ్ళ మన్మంది, వాళ్ళ కొడుకుది, ముగ్గురిది రాసిరు. వాళ్ళే తర్వాత చెప్తే అట్లా తీసుకోమన్నారంట. అట్లా ఎట్లా తీసుకోరు, ఆమె ఆ టెన్షన్లోనే చెప్పలేదు. చెప్పి హాస్పిటల్ తీసుకొని పోయిరు. వాడి హాస్పిటల్ తీసుకొని మోంగర పేషెంట్ని అని ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిండు. చేయంగానే ముక్కుదూలం పలిగిందమ్మా, అదేంటి శ్వాస తీసుకోనికి సపోర్ట్ చేస్తలేడు, వెంటిలేటర్ సపోర్ట్ చేస్తలేడు అది అని అన్నాడు. కొన్ని రోజులు కాలు చేతులు ఆడించిండు. ఒక వైపు పని చేస్తే ఇంకో వైపు పని చేయదు అన్నారు. అయినా సరే మా మరిది మంచిగా అయితే చాలు అనుకుని ఎన్ని పైసలు అయినా పెడతాం అనుకున్నాము. ఆడ ఈడ గుంజుకొచ్చి బాగానే అయినాయి సార్ పైసలు, మస్తు పైసలు అయినాయి. అవి 20 లక్షలు అయితే పెట్టినాం. వాడి గుంజుకొని వచ్చింది.
వారం రోజుల నుంచి
ఇప్పుడు ఆ మనిషి కూడా చచ్చిపోయిండు, చేసే మనిషి చచ్చిపోయిండు.
వస్తున్నా.
చిన్న చిన్న పిల్లలు, ఆ పిల్లల పరిస్థితి ఏంటి?
పిల్లలు ఏం చేయాలి?
ఆమె ఆస్తి
ఈ పిల్లలు సారు, చిన్న చిన్న
న్యాయం చేయాలి ఇప్పుడు నాకు.
గుంజుకొచ్చి పెట్టింది.
పిల్లలు, 2 ఏళ్ళ పిల్లలు.
అమ్మ ఆమెకి ఏం ఆధారం చూపిస్తారు? ఆ కొవ్వలు కడతారు సార్. ఈ పిల్లల చదువులు ఊకనే అయితాయా? ఆ పిల్లలకి ఎట్లాంటి న్యాయం చేస్తారని మేము అన్నాం.
ధర్నా చేస్తున్నాం మేము, అందుకే ధర్నా చేస్తున్నాం సార్.
మేమంటే మేము ఆ బాలయ్య ఇంటికాడికి పోయి మేము
ఈ పిల్లల బతికి ఎట్లా, ఆమె కష్టం చేసేటట్టు
లక్కీలో ఇది
బాలయ్య ఇంటికి పోయినాము.
మీరు ఏం కోరుకుంటున్నారు?
బాలయ్య పోలీసులు వచ్చిర్రు, మీరు ఏం అడుగుతుర్రు అమ్మా అన్నారు.
మీరేం కోరుకుంటున్నారు? కాదమ్మా, ఇప్పుడు ఇద్దరు పాప బాబా
పిల్లలకు న్యాయం కావాలి.
ఇద్దరు బాబులు,
పిల్లల పేరు మీద భూమి కావాలి, హాస్పిటల్ ఖర్చు అందరూ ఉండాలి, పిల్లల చదువు కూడా రెస్పాన్సిబిలిటీ వాళ్ళే ఉండాలి.
హాస్పిటల్ ఖర్చు కావాలి. అర్జుడు
ఖర్చు ఎంత?
20 లక్షలు అయింది లక్షల దాకా అయింది సార్.
20 లక్షల దాకా అయింది సార్. 20 లక్షలు ఖర్చు అయింది. ఇప్పుడు వాళ్ళకి ఏం ఆదినంలో ఇప్పుడు అన్ని ఈడాడ గుంజుకొచ్చి పెట్టినాం.
యశోద హాస్పిటల్ ట్రీట్మెంట్ ఎట్లుంటది సార్?
వాళ్ళకి ఏం కట్టాలి, ఏడికెళ్ళి తెచ్చి కట్టాలి?
మీరు ఏమవుతారు?
శనగశెల్లలు కూడా ఉన్నారు.
అమ్మమ్మ
పిన్ని
పిన్ని, ఈ పిల్లలకు న్యాయం జరగాలి సార్.
ఇప్పుడు ఎక్కడి నుంచి తేవాలి? ఇప్పుడు ఆమెకు
పిల్లలకు బాను
బాను చనిపోయిన ఆయన బాను.
భాను వాళ్ళ అత్తమ్మ ఉన్నారు ఇక్కడ. ఒకసారి వాళ్ళ అత్తమ్మతో మాట్లాడి తెలుసుకుందాం ఒకసారి. వారికి ఒక పాప ఒక బాబు ఉన్నారు.
ఇద్దరు బాబులే.
కుటుంబ సభ్యులు చెప్తా ఉన్నారు. మనతో మాట్లాడడానికి భాను వాళ్ళ అత్తమ్మ ఉన్నారు. ఒకసారి మాట్లాడి తెలుసుకుందాం. చెప్పమ్మా.
ఏం లేదు సారు, ఈ పిల్లల చదువులు అన్ని వాడే భరించాలి ఇప్పటికైనా.
హాస్పిటల్ ఖర్చు అలా కాదా, వాళ్ళకి ఎట్లాంటి ఆధారం ఉండదు.
అంతే, హాస్పిటల్ ఖర్చు 20 లక్షలు అయినాయి, అది భరించాలి. ఈ పిల్లల భవిష్యత్తు మొత్తం ఆడే భరించాలి.
మళ్ళీ వచ్చినా మాకు ప్రాణానికి భయం.
ఆమె కష్టం చేసేట ఆమె కాదు, ఆమె చిన్న ఏజ్ 22, 23 ఏళ్ళ పిల్ల, ఎట్లా చేస్తుంది రేపు చెప్పండి?
ఏం చేయాలి? మాకు న్యాయం కావాలి సార్, అంతే సార్.
ఆయన రేపు ఒకవేళ వచ్చినా కూడా ఆయన పెద్ద సైకోనంట సారు.
కూడా పట్టించుకోవట్లేదు.
ఆమె ఎప్పటికన్నా ప్రాణభయమే,
ఎప్పటికైనా వచ్చినా ప్రాణభయం ఈ పిల్లలకి.
ఇప్పుడు తాగి
వాడేమన్నా ఆశించినా
ప్రాణభయమే,
సైకో శాసనలు ఉన్నాయట.
ఈ పిల్లలకి ప్రాణభయమే.
ఏమన్నైనా ఆయనదే రెస్పాన్సిబిలిటీ.
అవి ఎప్పుడు పోరాలు పోయినా వాళ్లకు ప్రాణ రక్షణ లేకుండా
ఆయన ప్రాణభయం, ఆయన పెద్ద సైకోనంట సారు.
ప్రాణభయం ఉంది ఆయనతోని.
పోతుంది వాళ్ళకు.
ఇక ఆయన
ఎప్పటికి వెళ్ళొద్దు అతను అయితే.
ఊర్లో మందే అంటారు ఆయన సైకో, మాకే భయం అవుతుంది అంటారు.
ఎల్లకుండానే శిక్ష పడాలి. బాలయ్య ముందుకు రావాలి, బాలయ్య ముందుకు వచ్చి వీళ్ళకి ఎట్లా న్యాయం చేస్తాడో చేయాలి. బాలయ్య చంద్రశేఖర్ అందరు ఉన్నారు, ముగ్గురు అన్నదమ్ముల పంచాయతీ. న్యాయం జరగాలి.
న్యాయం చేసినాకనే మేము
న్యాయం జరిగిన తర్వాతనే మేము దాన సంస్కారాలు చేస్తాం. అట్లాంటి కార్యక్రమాలు అయితే ముందు వరకు చేయము. ఆ పిల్లలకు చేసేది, ఆ పిల్లలకి ఏం చేస్తారో అటువంటి ముందే రిజిస్ట్రేషన్ అట్లాంటి చేసిన తర్వాతనే నరికితే హెడ్కు బ్రెయిన్ డ్యామేజ్ అయిందని చెప్పి సార్. అందులో ఉన్న నరం అన్నది తెగి బ్లడ్ అంతా క్లాట్ అయిందంట. క్లాట్ అయితే ఆ యశోద హాస్పిటల్ తీసుకుపోయినాం. అయితే ఈమె తొందర తొందరగా ఏం చేసింది, పోతా టెన్షన్ లో ఇది ముగ్గురు పేరే మెన్షన్ చేయించింది. Main person Balayya, Balayya government employee అని బాలయ్య ఆడుండే చదివిపించింది. ఫస్ట్ మెయిన్ పర్సన్ బాలయ్య, బాలయ్య రావాలి. బాలయ్య వచ్చి ఈ పిల్లలకి ఏం న్యాయం చేస్తాడో చేయాలి. యశోద హాస్పిటల్ ట్రీట్మెంట్ చేస్తే 20 లక్షల రూపాయలు అయినాయి. ఆ 20 లక్షల రూపాయలు ఈ పిల్లలకు పొలం, ఈ 2 ఎకరాల పొలం చేయాలని చెప్పినాం మేము. ఆ 2 ఎకరాల పొలము, ఈ హాస్పిటల్ ఖర్చు, ఈ పిల్లల చదువులు అన్న వాళ్ళదే. చెనగ చెల్లెళ్ళు ఉన్నారు, బాలయ్య కుటుంబం మొత్తం, ఆ ఇద్దరు అన్నదమ్ములు, వాళ్ళమ్మ. ఎప్పటికున్న ప్రాణభయం ఈ కుటుంబానికి మొత్తము వాళ్ళతోటి ప్రాణం.
మాకు ఎలా న్యాయం చేస్తారు చేయాలి.
భాను కుటుంబ సభ్యులు చెప్తా ఉన్నారు, సో వాంటెడ్లీ కావాలనే చంపేశారు కాబట్టి మా ఫ్యామిలీని ఆదుకోవాలి. భానుకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఒకరు 4 సంవత్సరాలు, ఇంకో బాబు 2 సంవత్సరాలు, చిన్న పిల్లలు. సో భాను ఇప్పుడు మరణించడంతో వాళ్ళ ఇంటికి పెద్ద దిక్కు లేకుండా పోయిందని చెప్పేసి వాళ్ళు వాపోతా ఉన్నారు. భాను కుటుంబానికి న్యాయం జరగాలని, వాళ్ళ కుటుంబాన్ని హాస్పిటల్ 20 లక్షల ఖర్చుని భరించి వాళ్ళ పేరు మీద భూమి రాయాలి, వాళ్ళ ఫ్యామిలీని ఆదుకోవాలని చెప్పేసి భాను కుటుంబ సభ్యులు ధర్నా చేస్తా ఉన్నారు. వడపర్తి నుండి రాజు నాయక్.